శారద అక్కడి నుండి బాధపడిపోతూ వెళ్ళిపోగానే ఇక వెంటనే అపూర్వ మాత్రం, హా, నిన్ను చూడ్డానికి ఆయన పట్టుకొని రావడం ఏంటి, నీ హాస్పిటల్కి ఆయనే ఖర్చంతా పెట్టుకోవడం ఏంటో విడ్డూరం కాకపోతే అని అపూర్వ అంటూ ఉంటే, మీ బుద్ధి ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసా ఆంటీ. బెడ్ మీద పడుకున్నా నీ పొగరు మాత్రం ఏమాత్రం తగ్గలేదనుకుంటా. హాస్పిటల్ పాలైనా పొగరనేది పుట్టుకతో వస్తుంది. ఏదో బాధో సంతోషమో దుఃఖమో వచ్చిందని చెప్పి ఆ బుద్ధిని మార్చుకోరు కదా. మీ బుద్ధిని మీరు మార్చుకుంటారా? మార్చుకోరు కదా. నా బుద్ధి కూడా అలాగే ఉంటుంది. తప్పు పని చేసే వాళ్ళకి బుద్ధి చెప్పడానికే ఉన్నాను. అంటే ఇండైరెక్ట్గా నన్ను అంటున్నావా? నేను మీ పేరని చెప్పలేదు, కానీ మీరే అనుకున్నారు. సరే అలాగే కానివ్వండి అని అంటూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర రావడాన్ని చూసి వెంటనే భూమి అలానే చూస్తూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు ఎలా ఉందమ్మా? నాన్న ఇప్పుడు కాస్త ఓకే నాన్న, ఇప్పుడు బాగానే ఉన్నాను. అయినా వాళ్ళేంటమ్మా నీకు సేవలు చేయడం ఏంటి? అమ్మలాంటి అపూర్వ ఉంది కదా, నీకు సేవ చేస్తుంది, వాళ్ళెలా చేస్తారు అని శరత్చంద్ర అంటూ ఉంటే, అమ్మ బావా ఏంటి బావా, నీకు కూతురైనంత మాత్రాన నాకు అది కూతురు అవుతుందా? అసలు దాని తల్లినే పంపించింది నేను, ఇక దానికి తల్లిగా నేనుండడమా? అయినా అపూర్వ అంటే అన్నీ చేయలేదు కదా. ఎందుకు చేయదు? అమ్మతనాన్ని తను ఎలా మర్చిపోతుంది? ఎప్పటికీ మర్చిపోలేదు కదా. నక్షత్రకు చెయ్యలేదా? బాధలో సంతోషంలో దుఃఖంలో అన్నిట్లలో కూడా అపూర్వ ఉంది కాబట్టి నీకు కూడా అపూర్వనే ఉంటుంది అని అనగానే ఇక అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అది కాదు, ఏంటమ్మా నాకు వామ్ నాకు వామిటింగ్స్ అయితే శారద ఆంటీ చేతులు పట్టింది, అపూర్వ కొంగు పడుతుందమ్మా, నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాం కదా, మా మీద నమ్మకం ఉంచు. సరే నాన్న, మీరు ఇంతలా చెప్తున్నప్పుడు ఇక నేను కాదనలేకపోతున్నాను, మీరు చెప్పినట్టుగానే చూసుకుంటుంది లేండి. సరే అపూర్వ, జాగ్రత్తగా భూమిని చూసుకో, మరి నేను వెళ్ళొస్తాను. సరే అండి వెళ్ళిరండి అని అనగానే వెంటనే శరత్చంద్ర అక్క నుండి వెళ్ళిపోతాడు. మమ్మీ ఏంటే నన్ను మమ్మీ అని పిలుస్తున్నావు? ఇందాక నాన్న చెప్పారు కదా, ఏం చెప్పారో అప్పుడే మర్చిపోయారా ఏంటి?
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి? బాగా ఆకలి ఆకలి వేస్తుంది. అదిగో పాలు తాగించాలి కదా, టాబ్లెట్ వేసుకునే టైం కూడా అవుతుంది. ఏంటి, నీకు నేను పాలు తాగించాలా? అవును మరి, లేదంటే నాన్నకు ఫోన్ చేసి చెప్పేస్తాను నీ వల్ల కాదు అని. అప్పుడు శారద ఆంటీ వస్తుంది. నువ్వు చెప్తే ఆయన నాపై కోప్పడతారు, అలా జరగడానికి వీల్లేదు, కర్మ అని అంటూ పాల గ్లాస్ తీసుకొని వెంటనే భూమికి తాగిపిస్తూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉంటుంది. అమ్మయ్య, పాలు తాగేశాను, మరి ట్యాబ్లెట్స్ వేయరా? వేసుకోవచ్చు కదా, మీరు తీసిస్తేనే వేసుకుంటాను అని అనగానే వెంటనే ట్యాబ్లెట్స్ వేయగానే కాస్త తలనొప్పిగా ఉంది. తలకు మర్దన చేస్తే ఏంటి మర్దనానా? అవును, మర్దన చేస్తేనే కదా నా మైండ్ రిలాక్స్ అవుతుంది. ఇవన్నీ శారద అంటే చేసేది చెప్పకముందే, నీకేమో చెప్పాల్సి వస్తుంది అని అనగానే వెంటనే భూమికి మర్దన చేస్తూ ఉంటుంది. దీన్ని చూస్తుంటే చంపేయాలన్నంత కోపం వస్తుంది. అలాంటిది దీన్ని పైకి పంపించాలనుకుంటే దీనికి నేను సేవలు చేయాల్సి వస్తుంది ఏంటి అని అనుకుంటూ కోపంతో మండిపడిపోతూ ఉంటుంది. మీకు ఇలాగే కావాలి, మీకు చుక్కలు చూపిస్తాను చూడండి ఆంటీ అని మనసులో భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శారద ఇంటికి వెళ్ళగానే గగన్ చూసి, ఏంటమ్మా భూమి దగ్గర ఉండకుండా అలా వచ్చావేంటి? ఏం లేదురా, అక్కడికి ఆ అపూర్వ శరత్చంద్ర గారు వచ్చారు, వాళ్ళు చూసుకుంటున్నారు, ఇక నేనెందుకు అక్కడ అని వచ్చేసాను. అమ్మా ఏమైనా నిన్నన్నారా చెప్పమ్మా. నన్నెందుకంటారా? నేనే వచ్చేసానురా, నన్నెందుకంటారు చెప్పు. లేదమ్మా, నువ్వు బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. అయ్యో, నేను నిజం చెప్తుంటే నువ్వేంట్రా, ఇప్పుడే నేను భూమి దగ్గరికి వెళ్తాను. ఎందుకురా వాళ్ళు ఉన్నప్పుడు నువ్వెందుకు వెళ్ళడం చెప్పు, అక్కడ గొడవ అవుతుంది, వద్దరా. నేను విననమ్మా అని అంటూ వెంటనే భూమి దగ్గరకు గగన్ బయలుదేరుతాడు. మరోవైపు మాత్రం రూమ్ నుండి బయటికి ఎప్పుడెప్పుడు వస్తారా అని సౌందర్య సౌందర్య భర్త ఎదురు చూస్తూ ఉంటారు. కోడలు పిల్లేంటి ఆరవుతున్నా కూడా ఇంకా లేవట్లేదేంటండి? ఏంటండి? ఏమోనే, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. కొంప తీసి శోభనం కానీ అయిందంటారా ఏంటి? అయినా కోడలి పిల్లకు కూడా చెప్పావని నువ్వే చెప్పావు కదా, మరి ఎలా అవుతుంది? అవునండి, తిరుపతికి వెళ్ళే మొక్కున్నదని చెప్పి కోడలి పిల్లకి చెప్పి శోభనం గదికి పంపించాను. వాడు వినకున్నా ఆడవాళ్ళు ఖచ్చితంగా వింటారు కదా, మరి నువ్వు చెప్పాక తిరుగుంటుందా చెప్పు సౌందర్య అని వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే సౌందర్య అలానే చూస్తూ ఉంటుంది. ఇక రూమ్ నుండి ఇందు బయటికి రాగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటండి శోభనమైనట్టుగా ఆ ఇందు వాలకం చూస్తుంటే అలాగే అనిపిస్తుందేంటి? అవునే, నువ్వు అనుకున్నది అక్కడ ఏదీ జరగలేదు, వాళ్ళ శోభనమైంది అని అనగానే ఇక కోపంగా అక్కడి నుండి వంశీ దగ్గరకు వెళ్తుంది. ఏంట్రా నువ్వు చేసిందేంటి? నేనేం చెప్పాను? ఏంటమ్మా నువ్వు భలేదాని ఉన్నావు, కోడికూర ముందు పెట్టి తినకుండా ఉండాలంటే ఎవరైనా తినకుండా ఉంటారా చెప్పమ్మా? శోభనం జరగకూడదు అని అంటే ఎలా? నా వల్ల కాలేదు అందుకే అందుకే అయినా నా భార్యని మీరు ముహూర్తం పెట్టిన టైంలో మేము ఇద్దరం ఒకటైతే సంతోషపడాల్సింది పోయి ఇలా అంటున్నారేంటి? ఎందుకంటే మనకింకా వచ్చేవి కట్న కానుకలు ఉన్నాయి కాబట్టి. కట్న కానుకలు వస్తాయో లేదో నువ్వేం కంగారు పడకమ్మా, అవి వచ్చేలా నేను చూసుకుంటాను. ఇంకా పద్నాలుగు రోజులు టైం ఉంది కదా, పద్నాలుగు రోజుల్లోగా నువ్వు అనుకున్నవన్నీ ఉంటాయి. నీ నమ్మకంతోనే నేను మౌనంగా ఉంటున్నాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అదే సమయానికి ఇందు రెడీ అయి వస్తుంది. అప్పుడు ఇందును వంశీ అలానే చూస్తూ ఉంటారు. ఈ చీరలో ఎంతో అందంగా ఉన్నావు తెలుసా ఇందు? అవునా అండి, చాలా thanks అని ఇందు సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఏంటి కోడలి పిల్ల, ఇంకా రూమ్ నుండి బయటికి రావాలని అనిపించట్లేదా? ఈ టైంకి అందరికీ టీ పెట్టాలి, త్వరగా వెళ్ళి టీ పెట్టుకునిరా అని అనగానే ఇందు అలానే చూస్తూ ఉంటుంది. ప్లీజ్ ఇందు, వెళ్ళి అందరికీ కాఫీ తీసుకొనిరా అని అంటూ సైగ చేయగానే వెంటనే కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకొని వచ్చి అందరికీ ఇస్తుంది. ఇక అప్పుడు వెంటనే సౌందర్య, హా అందరికీ టీ పెట్టేశావు కదా, ఇప్పుడు టిఫిన్ చేయాలి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ రెండు మూడు రకాల వంటకాలు కూడా చేయాలి, అన్నీ నువ్వే చేయాలి. ఏంటి అన్నీ నేనే చేయాలా? వంట వాళ్ళు ఉండరా ఏంటి? ఈ ఇంట్లో వంట వాళ్ళు ఉండరు, అన్నీ కోడళ్ళే చేయాలి. నువ్వు రాకముందు నేను చేశాను, ఇప్పుడు నువ్వే చేయాలమ్మా అని అనగానే ఇందు అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.